ఈరోజు సూర్యాపేట నియోజకవర్గం, కోదాడ నియోజకవర్గంలోని ముఖ్యంగా చివ్వెంల, మోతే, నడిగూడెం, మునగాల మండలాల రైతులందరూ తమ పంట పొలాలు ఎండిపోతున్నాయని చెప్పి ఇక్కడ ఆవేదనతో, బాధతో ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గరికి రావడం జరిగింది. వాస్తవానికి ఏంటంటే ఎస్ఆర్ఎస్పి కాలువల ద్వారా నీళ్ళు వస్తాయి, మీరు పంటలు వేసుకోవచ్చు, వారబందీ ద్వారా పొలాలన్నిటికీ నీళ్ళు అందిస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఈరోజు ఏంటంటే ఎస్ఆర్ఎస్పి చివరి ప్రాంతమైనటువంటి ఈ నాలుగు మండలాలకి ఉన్న బోర్లను ఉపయోగించుకొని పొలాలు నాటుపెట్టినా ఎస్ఆర్ఎస్పి నీళ్లు రాకపోయేసరికి పంటలన్నీ పూర్తిగా ఎండిపోయి దెబ్బతింటున్నాయి. ఈ జిల్లా మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి, ఈ జిల్లాకు సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. కాబట్టి తక్షణమే ఎస్ఆర్ఎస్పి కాలువల నుంచి, కాళేశ్వరం నుంచి నీళ్ళని విడుదల చేసి వారబందీ పద్ధతిలో కాకుండా ఈ నాలుగు మండలాల్లో ఉన్నటువంటి రైతుల పొలాలు ఎండిపోకుండా చెరువులన్నిటినీ నింపి పొలాలకి తక్షణమే నీళ్లు అందించాలనే డిమాండ్తో గ్రామీణ పేదల సంఘం ద్వారా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. రెండవది ఏంటంటే గత సంవత్సరం కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. గత సంవత్సరం కూడా నీళ్ళు అందిస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ కూడా హామీ నెరవేరలేదు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. మళ్ళీ తర్వాత సంవత్సరం కూడా ఇదే పరిస్థితి కొనసాగే పరిస్థితి ఏర్పడే దశ ఏర్పడుతుంది. ఎందుకంటే వర్షాలు వచ్చే సూచనలు దాని పరిస్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే అవసరమైతే పాలేరు నుంచి నీటిని లిఫ్ట్ చేసి ఈ నాలుగు మండలాల్లో ఉన్నటువంటి చెరువులన్నిటిని నింపాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఎందుకంటే నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ జిల్లాకు సంబంధించినటువంటి మనిషి కూడా కాబట్టి వాళ్ళు కూడా పాలేరు నుంచి లిఫ్ట్ చేసి ఈ చెరువులన్నీ నింపాలని గతంలో కోరారు. కాబట్టి తక్షణమే ఆ ప్రాజెక్టుని కొనసాగిస్తూనే ఇప్పుడు ఎండిపోతున్నటువంటి పొలాలకి ఏది ఏమైనా సరే పూర్తి స్థాయిలో నీటిని ఈ మండలాలన్నిటికీ తక్షణమే విడుదల చేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ ఆదుకోవాలని చెప్పి గ్రామీణ పేదల సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. దీనిని కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని, మంత్రి గారు కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ప్రజలందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
రిప్రజెంటేషన్.